అందరికీ నమస్కారం. Welcome to S R K news. Kovvur పురపాలక సంఘం సాధారణ నిధులకు సంబంధించి శుక్రవారం మున్సిపల్ చైర్మన్ భావన రత్నకుమారి అధ్యక్షతన సాధారణ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు జనవరికి సంబంధించి ఆదాయ వ్యయాల వివరాలను కౌన్సిల్ ముందుంచారు. జీరో వన్ జీరో టూ అకౌంట్లతో పాటు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు కలిపి ప్రారంభ నిల్వ ఆదాయం కలిపి పదిహేను కోట్ల నలభై మూడు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు రూపాయలు కాగా ఖర్చు ఒక కోటి మూడు లక్షల ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై మూడు రూపాయలు అయ్యిందని సభకు తెలిపారు. అంతేకాకుండా సంఘంలో పద్నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై రూపాయల మిగులు నిధులు ఉన్నాయని సభ్యులకు తెలిపారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ సూరపనేని చిన్ని మాట్లాడుతూ లేఅవుట్ వన్లో నీటి ఇబ్బంది ఉందని, రెండు మోటార్లకు ఒక మోటార్ మాత్రమే పనిచేస్తుందని, వేసవి దృష్టిలో పెట్టుకుని మోటారు మరమ్మతు చేయించి నీటి కొరత లేకుండా చూడాలని కోరారు. మరో కౌన్సిలర్ బత్తి నాగరాజు మాట్లాడుతూ ఆర్టీసీ బస్సులు అన్నీ పట్టణంలోకి రావడం లేదని, ప్రయాణికుల ఇబ్బందులను గుర్తించి కౌన్సిల్ ఒక తీర్మానం చేసి సంబంధిత అధికారులకు పంపేలాగా చర్యలు తీసుకుంటే బాగుంటుందని చైర్మన్ను కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ టి నాగేంద్రకుమార్, కౌన్సిలర్ల సిబ్బంది పాల్గొన్నారు.
లేఅవుట్ వన్లో వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉందండి. గతంలో కూడా టూ టైమ్స్ మన ఏఈ దృష్టికి వచ్చి రెండు మోటార్లు కూడా చెడిపోవటం జరిగింది. దాన్ని ఒక మోటార్ అయితే రెక్టిఫై చేసినట్టున్నారు. రెండో మోటారు రాకపోవటం వలన ఆ ప్రాంతంలో వాటర్ సప్లై లైన్స్ అన్నీ కూడా లీకేజెస్ ఎక్కువ ఉన్నాయి. దానికి మన మున్సిపల్ స్టాఫ్ చేయడానికి టైం తీసుకుంటుంది. ఎందుకంటే ఊళ్ళో శానిటరీ యూనిట్స్ చూస్తా అక్కడ చేయటం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. దాన్ని సెపరేట్గా అక్కడ ఉన్న లీకేజ్ అన్ని గుర్తించి ఈఎస్ఎల్లో పెడితే బాగుంటుందన్న నా ఉద్దేశం. ఎందుకంటే ఇమీడియట్గా వాటర్ ప్రాబ్లం తీయకపోవటం వలన అక్కడ ఉన్న వాటర్ ట్యాంక్ సప్లై పెంచవలసి వస్తుంది. దానివల్ల మున్సిపాలిటీకి అక్కడ ఉన్నా కూడా ఫెసిలిటీస్ని ఉపయోగించి ఎన్ని ఇచ్చినా కూడా మనం వాటర్ సప్లై అక్కడ ఫుల్గా ఇవ్వలేకపోతున్నాం. ఎందుకంటే ట్యాంకర్స్ ద్వారా రెండు బకెట్లు మూడు బకెట్లు ఇవ్వగలం తప్పించి వాళ్ళ ఇంటి అవసరాల నిమిత్తం అంతా కూడా ఇవ్వలేం. కాబట్టి దాన్ని తక్షణమే ఇమీడియట్గా ప్రాబ్లం అంతా కూడా సాల్వ్ చేయండి. దానివల్ల మున్సిపాలిటీ కూడా భారీ కూడా ఆదాయం నష్టపోతున్నాం, ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి ఆ పైప్ లైన్స్ అన్ని లీకేజెస్ని ఎదురు ప్రాతిపదిక మీద తీసేసి రేపు వేసవికాలంలో లేఅవుట్స్లో కానీ టౌన్లో కానీ ఎక్కడ వాటర్ సప్లై ప్రాబ్లం రాకుండా చూడవలసి కోరుతాం. అదేవిధంగా సమ్మర్ యాక్షన్ ప్లాన్ కూడా ముందుగానే తీసుకుని ఇమీడియట్గా వచ్చే సమ్మర్లో ఎక్కడైతే మన లోటుపాట్లు ఉన్నాయో వాటర్ దాన్ని ఇమీడియట్గా సాల్వ్ చేయవలసింది కోరుతున్నాం. అదేవిధంగా మరి ఔరంగాబాద్ కౌన్సిలర్ చెప్పింది, అక్కడ రైతులందరూ కూడా రావడం జరిగింది. అక్కడ ఏదైతే కొవ్వూరు నుంచి వెళ్ళిన అవుట్ ఫాల్ డ్రైన్ మీద మరి తూకం రైతులు కోర్టుకు వెళ్ళటం గతంలో కూడా పెడతాం జరిగింది. చైర్పర్సన్ గారు కూడా వెళ్ళి దాన్ని విజిటింగ్ చేసిన దాన్ని చేద్దాం అన్నప్పుడు అక్కడ ఉన్న లోకల్లో రైతులందరూ కూడా కోర్టుకు వెళ్ళారు. అదే కోర్టులో ఆ మ్యాటర్ని మనం కౌంటర్ వేసి ఇమీడియట్గా, ఎందుకంటే ఇక్కడ ఉన్న పబ్లిక్ నష్టపోతున్నారు. ఈ ప్రజా సమస్యని మరి ఆ రైతులందరూ కూడా అది కూడా వెళ్ళి బోరు కూడా గవర్నమెంట్ బోరు కాబట్టి ఇమీడియట్గా మన జీపీ గారితో మాట్లాడి అది దాన్ని వెకేట్ చేసేటట్టు ఏదైతే ఉందో స్టే ఆర్డర్ని వెకేట్ చేసే విధంగా, అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్న డ్రైన్స్ కానీ ఆ చుట్టుపక్కల ఉన్న పంట పొలాల్లో డ్రైన్స్ని కచ్చా డ్రైన్ తవ్వి ఇమీడియట్గా దాన్ని పరిష్కారం చూపించవలసిందిగా కోరుతున్నాం.
నెక్స్ట్ మంత్ మనం ఈ విషయాన్ని అందరం మన కౌన్సిల్ అంతా ఆమోదించి మనం ట్రైన్లు కానీ అలానే మనకి ఆర్టీసీ డిపోకి కూడా మనం ఒక లెటర్ ఇవ్వాలండి. ఎందుకంటే ఆ బస్సులన్నీ కూడా గామన్ బ్రిడ్జ్ దగ్గర ఆగుతున్నాయి. నైట్ టైం వచ్చే ఆడవాళ్ళు ఏంటంటే మగవాళ్ళే చడిచిపోయి వచ్చే పరిస్థితుల్లో మనం ఉన్నాం కాబట్టి ఆ రెండు కూడా వచ్చే నెలలో మనం పెట్టుకొని ఆమోదించుకుని మనం దానికి తగిన ఏర్పాట్లు చేసుకుందామండి. Thank you.